హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇక్కడైతే చూడండి మీరు, నేను బీరపాదు దగ్గర ఉన్నానండి. బీరకాయనైతే ఇలా కట్టేసాను అనమాట ఒక కవర్లో. ఇక్కడ గాలి వెళ్ళడానికి ప్లేస్ ఉంచాను, కట్ చేసి ఉంచాను అనమాట. ఇట్లా ఎందుకు కట్టాను అంటే మన గార్డెన్కి కోతుల బెడద చాలా ఎక్కువైపోయిందండి. బీరకాయలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. వాటిని పెద్దగా ఉన్న బీరకాయలన్నింటినీ కూడా ఇలా కట్టేశాను కవర్లో. చూడండి, ఇలా కట్టేశాను అనమాట. ఇలా కనపడకుండా ఉంటే కోతి వాటిని పాడు చేయకుండా ఉంటుందని. ఇంకా చిన్నగా ఉన్న బీరకాయలని ఇలా ఆకుల చాటుకు వేశాను. తర్వాత ఇవి కూడా బాగా పెద్ద అయిన తర్వాత అప్పుడు వేసేస్తాను. చూసారా, ఇక్కడ కూడా అలాగే కట్టేశాను. చూద్దాము, ఫస్ట్ టైము నేను ఇలా ప్రస్తుతం అయితే గార్డెన్ అంతా నేను చుట్టూ ఫెన్సింగ్ లాగా కట్టిస్తున్నానండి. ఇలాంటి తీగతోనే చుట్టూ కట్టించేస్తున్నాను. ఇదంతా అయిపోతే కోతుల నుంచి మనం మన గార్డెన్ని రక్షించుకోవచ్చు. ఈ షార్ట్ కనుక మీకు నచ్చితే Porankis Garden ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.